Hi friends, welcome back to my channel Jhansi vlogs. ఇదైతే ఒక చిన్న ఫ్రె ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళానండి. అక్కడికి వెళ్ళేటప్పుడు తీసిన వీడియో అన్నమాట. సనా చూడండి పడుకుంటుంది, నేనైతే ఆటోలో కూర్చొని ఉన్నాను అన్నమాట. ఏం తోచక వీడియో తీశాను. అయితే అక్కడ నుంచి వచ్చేసామండి. వాన వర్షం ఎట్లా ఉందంటే అట్లా ఆ రోజు కొంచెం సేపు ఎండ, అంతలోనే వర్షం పడింది. ఆ వర్షంలోనే ఫంక్షన్కి వెళ్ళొచ్చాము. బాగా ఉమ్మదంగా ఉంది. కాకపోతే ఇక వెంటనే భోజనం చేసేసి రిటర్న్ అయ్యామన్నమాట. ఆ ఇంటికి వచ్చేటప్పటికి ఒక ఆంటీ ఇలా రోల్డ్ గోల్డ్ అమ్ముతున్నారన్నమాట. ఇవైతే బంద నుంచి తీసుకొచ్చి ఆంటీ అమ్ముతున్నారండి. కమ్మలు, బుట్టలు, ఇయర్ రింగ్స్ అన్నీ ఉన్నాయి అన్నమాట. నేను కొన్ని తీసుకున్నానండి. అయితే బాగా అనిపించినాయి. వీడియో మీకు చూపించినట్టుండిద్ది అని చెప్పి తీసానన్నమాట. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్టే. మీకు ఏది ఎంత కాస్ట్ పడుతుంది అని డీటెయిల్గా వీడియో చేయమంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా ఆంటీని అడిగి వీడియో తీసి పెడతాను. వీడియో నచ్చితే please like, share and subscribe అండి. Thanks for watching.